ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు శంకుస్థాపన చేశారు. పద్నాలుగు కోట్లతో సీసీ రోడ్లు, కాలువలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నానని తెలిపారు. ఇక C M Chandrababu, deputy C M Pawan Kalyan నాయకత్వంలో అద్భుతంగా అభివృద్ధి జరుగుతోందని చెప్పారు.
అలాగే నుంచే పెడతాను, ఉండు, కంగారు పడక.
ఆగా,
అమ్మ కొంచెం వెనక్కి జరగండి తల్లి.
నువ్వు స్టిల్ ఫోటోగ్రాఫర్, నువ్వు నీకు ఎలాగ ఉంటుంది.
ఆ? ఏంటి గురు వెనకరా గురు సార్.
ఎవరన్నా వస్తా మధ్యలో నీకు మాకు తేడా ఉంటుంది అన్న.
అన్న ముందు రండి కొంచెం.
తేడా ఉంటుంది.
సార్.
వెనక వెనక వెనక.
Okay okay sir.
ఈరోజు తొంభై ఏడో వార్డులో గౌరవ నగర మేయర్ పీలా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో స్థానిక కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు గారి నాయకత్వంలో ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రోడ్లు కానీ డ్రైన్లు కానీ శంకుస్థాపనలు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇది చాలా చిన్న విషయం కాదు, అందరూ గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో మా ముగ్గురు నాయకత్వంలో కార్పొరేటర్ కానీ, మేయర్ కానీ, ఎమ్మెల్యే గారు ఎవరి వంతు కృషి వాళ్ళు చేసి దగ్గర దగ్గర వంద కోట్ల పైనే తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది వార్డుల వరకు డబ్బులు తెచ్చాం. మరి ఎనభై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షలు ఒకేసారి శంకుస్థాపన చేసుకోవటం చాలా అరుదైన కార్యక్రమం. మరి ఇదే కాకుండా ఉదయం నుంచి కూడా తొంభై మూడు, తొంభై నాలుగు వార్డులో కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఈ మూడు వార్డుల్లో కలిపి పద్నాలుగు కోట్లు ఈ రోజున మేము కార్యక్రమాలు చేపట్టాం. అంటే ఒక నియోజకవర్గంలో ఒక మూడు వార్డుల్లో ఒకే రోజు పద్నాలుగు కోట్లు అంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, మా తాలూకా కమిట్మెంట్ని గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసిన కారణంగా ఎంత చేసినా ఇంకా పని ఎన్నో కొన్ని రోడ్లు మిగిలిపోతూనే ఉన్నాయి. ఇప్పుడు మమ్మల్ని కోరినా, మమ్మల్ని అడిగినా, గతంలో మేము మాట ఇచ్చిన ఏ రోడ్డు అయినా ఇంకా నా కాల పరిమితి నాలుగు సంవత్సరాలు ఉంది. మా మేయర్ గారు, మా కార్పొరేటర్ కాల పరిమితి ఈ టర్మ్కి మళ్ళీ గ్యారంటీగా వాళ్ళే మేయరు, వాళ్ళే కార్పొరేటర్ అవుతారు. ఈ టర్మ్కి ఇంకా ఎనిమిది నెలలు ఉంది. ఈ ఎనిమిది మాసాల కాలంలో నైంటీ పర్సెంట్ తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది వార్డుల్లో నైంటీ పర్సెంట్ పనులు ప్రజలను కోరినవన్నీ చేసే బాధ్యత మాది అని కూడా మేము మాటిస్తా ఉన్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మాకిచ్చిన గెలుపు మీరు మామూలు గెలుపు కాదు.
నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించి పంపించారు. ఒళ్ళు దగ్గర పెట్టుకునే బాధ్యతతో పనిచేస్తాము. మీ మన్ననలు పొందే విధంగా మళ్ళీ ప్రజా తీర్పుకు మీ దగ్గరకు వచ్చినప్పుడు వీళ్ళకే ఓటేయాలి, వీళ్ళు డెవలప్మెంట్ చేశారని మీతో అనిపించుకునే విధంగా డెవలప్మెంట్ చేస్తామని మాటిస్తూ, మరి ఇలాంటి బృహత్తరమైన మంచి కార్యక్రమం ఒక రోజులో పద్నాలుగు కోట్లు మూడు వార్డుల్లోనే చేశామంటే దీనిలో భాగస్వాములు చేసిన వార్డు కార్పొరేటర్లు కానీ, మరి ఈ ఎంతో ఆయన వచ్చిన తర్వాత మా ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న మా మేయరు పీలా శ్రీనివాస గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ వింటున్న మా అక్క చెల్లెమ్మలు అందరికీ చెప్తా ఉన్నాను, మాట ఇస్తే మాట తప్పే వ్యక్తులం కాదు. అతి త్వరలో మీ అందరితో శభాష్ అనిపించిన విధంగా పనిచేస్తామని కూడా మీకు మాట.